జగన్మోహన్ ఆయన వారికి ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ తరఫున, జిల్లా కమిటీ తరఫున
చిత్తూరు జిల్లా పుంగనూరు విలేకరుల సంక్షేమమే ధ్యేయంగా ఏపీడబ్ల్యూజేఎఫ్ కృషి చేస్తుంది. విలేకరులకు ఏళ్లవేళల ఏపీడబ్ల్యూజేఎఫ్ అండగా ఉంటుంది. జర్నలిస్ట్ల అక్రీడేషన్ కార్డులు జర్నలిస్ట్ కె అందజేసేలా చర్యలు తీసుకోవాలి. విలేకరుల భద్రత దృశ్య జిల్లాలో విలేకరుల భద్రత కమిటీ ఏర్పాటు. రాష్ట్ర విలేకరుల సంక్షేమే ధ్యేయంగా ఏపీడబ్ల్యూజేఎఫ్ కృషి చేస్తున్నట్లు ఆసంఘ రాష్ట్ర క్యాదర్శి ఆంజనేయులు మీడియా సమావేశంలో తెలిపారు. బుధవారం పుంగనూరు మున్సిపల్ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ విలేకరులు అధికారులపై వార్తలు రాస్తే ఉన్నతాధికారులు ఆ వార్తపై విచారణ చేస్తుండగా వైసీపీ ప్రభుత్వంలో తీసుకొచ్చిన జీవో వల్ల విలేకరులకు నోటీసులు వచ్చే పరిస్థితులు ఏర్పడినట్లు ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో సీఎం చంద్రబాబు నాయుడు రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయిలో కమిటీ ఏర్పాటు చేసి విచారణ చేసేవారని, ప్రస్తుతం విలేకరులపై దాడులు జరగకుండా చర్యలు తీసుకోవాలని, అలాగే రాష్ట్ర ప్రభుత్వం విలేకరులకు పింఛన్లు ఇచ్చే విధంగా చర్యలు కోవాల్సి ఉందన్నారు. జిల్లా మహాసభలో జర్నలిస్టుల ఆరోగ్య సేవలో భాగంగా మెడికల్ ఇన్సూరెన్స్ల కోసం చిత్తూరు శాసన సభ్యులు గురజాల జగన్మోహన్ ఐదు లక్షల ఇరవై వేల రూపాయలు అందించినందుకు గాను, అలాగే జర్నలిస్టుల పిల్లల ఉన్నత విద్యల తోడ్పాటుకు రవాణా శాఖ, చిత్తూరు జిల్లా ఇన్ఛార్జి మంత్రి రామ్ ప్రసాద్ రెడ్డి స్వచ్ఛందంగా ముందుకు వచ్చి రెండు లక్షల రూపాయలు ఇస్తానని తెలపడం జర్నలిస్టులు హర్షించదగ్గ విషయమని అన్నారు.
మన రాష్ట్ర మహాసభ ప్రభుత్వం ముందు
వారికి రాష్ట్ర ఏపీడబ్ల్యూజేఎఫ్ యూనియన్ తరపున కృతజ్ఞతలు తెలియజేశారు.
పెడితే
రాష్ట్ర నాయకులు జయరాజ్ మాట్లాడుతూ విలేకరులకు ప్రభుత్వం అందించే అక్రిడేషన్ను నేరుగా జర్నలిస్టులకే అందేలా చర్యలు తీసుకోవాల్సి ఉందన్నారు.
దేశంలో ఈవేళ జర్నలిస్టులకు పెన్షన్, మన రాష్ట్రంలోనే ఎన్ని రకాల పెన్షన్లు ఇస్తున్నారో
రానున్న రోజుల్లో రాష్ట్ర, జిల్లా, మండల స్థాయి కమిటీలతో జర్నలిస్టుల కృషికి ఏపీడబ్ల్యూజేఎఫ్ అండగా ఉంటుందని అన్నారు.
మామూలు జనరల్గా అందరికీ పెన్షన్, కానీ మన దగ్గర కంటే ఎక్కువ
మీడియా సమావేశంలో జిల్లా కార్యదర్శి సలీం, ఎలక్ట్రానిక్ మీడియా జిల్లా అధ్యక్షుడు జయచంద్ర, కార్యదర్శి చిన్నా, జిల్లా ప్రతినిధులు మురళీధర్, కడియాల మహేష్, గిరిశేఖర్, మురళీ, సతీష్ రాజు అప్పా, ఉత్తరాది హరిప్రసాద్, వరదన గోవిందయ్య, కృష్ణమూర్తి, శ్రీనివాసులు, నాగరాజ తదితరులు పాల్గొన్నారు.
దాన్ని చిత్తూరు జిల్లాలో కంటే మెరుగైన పద్ధతిలో ఉండే పెన్షన్ మనం అడుగుతున్నాం. ఎక్కువ తక్కువ లేకపోతే ఎంత ఇవ్వాలి ఎంత ఇవ్వాలి అనేది మన డిమాండ్. మెరుగైన పెన్షన్ ఇవ్వండి. మన మన అభిప్రాయం అంటే కంట్రిబ్యూటరీ పెన్షన్ లాంటిది. కంట్రిబ్యూటరీ పెన్షన్ అంటే మన వైపు నుంచి మనం ఒక రూపాయి వేస్తాం, మన వాటాగా కూడా ఎవ్రీ ఇయర్ కొంత మొత్తం సభ్యుడిగా మన ప్రతి ఒక్క జర్నలిస్టు అందులో వే మనం వేస్తాం. ఇది మన మన కోసం ఏర్పాటు చేసే ఫంక్షన్ ఫండ్ కాబట్టి పెన్షన్ నిధి కనుక మన వైపు నుంచి కొంత మనం ఇస్తాము. అయితే అది ఎలా చేస్తారు ఏంటి అనేది అందుకనే మనం అడుగుతాం ఏంటంటే ఇది స్టడీ చేయడానికి దేశంలో ఉండే వివిధ రాష్ట్రాల్లో జర్నలిస్టులకు ఎలాంటి పెన్షన్ పథకం అమలు జరుగుతూ ఉన్నది స్టడీ చేయండి. స్టడీ చేయడానికి.